నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం అసెంబ్లీ సాక్షిగా ఆడబిడ్డని అవమానించిన సీఎం, డిప్యూటీ సీఎం. అయితే గత 2-3 రోజులలో మనం చూసినాం ఏం జరిగింది అసెంబ్లీలో. ఒకరిపైన ఒకరు రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా సబితేంద్ర రెడ్డి గారి కోసం మాట్లాడడం, ఈమె క్షమాపణ చెప్పాలి నాకని చెప్పేసి మరి ఈమె 2-3 రోజులు పట్టుబట్టడం, ఇదంతా మనం చూసినాం. ఒకసారి ఏం జరిగింది అసెంబ్లీలో మనం చూసి ఎందుకు వ్యక్తిగతంగా అనుకోవాల్సి వచ్చింది ఏంది, నేను కూడా ఒక 10-15 సంవత్సరాల నుంచి రాజకీయం పైన కొంచెం చూస్తున్నా కాబట్టి కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తా. ఏం జరిగింది, ఎందుకు వీళ్ళ బంధం ఎట్లున్నా ఎట్లా తెగిపోయింది అని చెప్పేసి నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకసారి వీడియో చూద్దాం ఫస్ట్.
ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు, ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం విప్లవం సాధించారని, ఏం చేశారని పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదన చేస్తున్నారు, బాధపడుతున్నారు అంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష?
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్ను ఎందుకు కక్ష తీర్చుకుంటున్నారో నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డ బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా? ఎందుకు టార్గెట్ చేస్తున్నా? ఏం మోసం చేశాం, ఏం మోసం చేశాం, ఎవరిని అవమానిస్తున్నా? ఒక్కసారి ఆలోచించండి మంత్రి, ముఖ్యమంత్రి గారు.
అయితే ముఖ్యమంత్రి గారు ఎవరిని ఎవరు మోసం చేసిర్రు, ఎందుకు నన్ను టార్గెట్ చేసిర్రు, ఒక ఆడబిడ్డను చట్టసభల్లో నన్ను ఎందుకు టార్గెట్ చేసినావు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి సబితేంద్ర రెడ్డి గారు కంటతడి పెట్టిన పరిస్థితి మనం అసెంబ్లీలో చూసినాం. అయితే సబితా ఇంద్ర రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని పార్టీలకు తీసుకొచ్చిందే సబితేంద్ర రెడ్డి గారు, సబితేంద్ర రెడ్డి గారు కుమారుడు కార్తిక్ రెడ్డి గారు. వీళ్ళు బంధువులు. రేవంత్ రెడ్డి గారు, సబితేంద్ర రెడ్డి గారు వాళ్ళ బంధువులు, ఒకే జిల్లా. వాళ్లకు సబితేంద్ర రెడ్డి గారికి గతంలో హోంమంత్రి చేసింది, జిల్లా పైన పూర్తిగా పట్టుంది. ఆ విషయము కాంగ్రెస్ అధిష్టానానికి కూడా తెలుసు. అందులో భాగంగానే సబితేంద్ర రెడ్డి గారు ఏం చేశారు, రేవంత్ రెడ్డి గారు 2014లో టీడీపీ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు. కొంతమంది ఇంకా ఎమ్మెల్యే గెలిస్తే వాళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీలో మర్జ్ అయిపోయారు. అప్పటికి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. 2014లో గెలిచిన తర్వాత 2015లో అనుకుంటా నాకు తెలిసి, 15లో ఓటుకు నోటులో రేవంత్ రెడ్డి గారు పట్టుబడ్డారు 15లో. అది అయిన తర్వాత ఓటుకు నోటు పట్టుబడ్డ తర్వాత ఒక సంవత్సరం తర్వాత, సంవత్సరం తర్వాత 2017లో చాలా సీరియస్గా తల్లి కొడుకు ఇద్దరు కార్తిక్ రెడ్డి, సబితేంద్ర రెడ్డి గారు చాలా సీరియస్గా పట్టుబట్టి పార్టీలో కాంగ్రెస్ పెద్దలు వద్దు, ఇతను రేవంత్ రెడ్డి గారిని పార్టీలోకి తీసుకురావద్దు అని చెప్పి అంటే కూడా సబితేంద్ర రెడ్డి గారు పట్టుబట్టి, మరి ఎందుకోసం పట్టుబట్టింది, నా చుట్టమైతాడని పట్టుబట్టిందో తెలియదు కానీ పట్టుబట్టి రేవంత్ రెడ్డి గారిని ఇద్దరు తల్లి కొడుకు పార్టీలోకి గుంజుకొచ్చారు. అప్పటికి పార్టీ రాష్ట్ర అగ్రనేతలైన అప్పటికి పిసిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రేవంత్ రెడ్డి రాకను పూర్తిగా వ్యతిరేకించారు. రేవంత్ రెడ్డి రాకను పూర్తిగా వ్యతిరేకించారు. ఎందుకంటే ఓటుకు నోటు కేసులో దొరికిండు, ఆల్రెడీ అక్కడ ఆయన పైన కోర్టులో ఉంది, కేసు అయింది, అతను వస్తే మన పార్టీకి ఒక చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి వాళ్ళు ముగ్గురు వద్దు రావద్దు పార్టీలకు, వస్తే ఇస్తే రేవంత్ రెడ్డి గారి కథ ఎట్లా తెలుసు కదా, ఏళ్ళు పెడితే తర్వాత కాలు పెడతాడు, కాబట్టి అట్లాంటి నాయకుని మన పార్టీలోకి వస్తే మనము ప్రాబ్లం అవుతాయని చెప్పేసి వాళ్ళు ఏమనుకున్నారు కానీ ఆ ముగ్గురు నేతలు వ్యతిరేకించారు రాకను, రేవంత్ రెడ్డి గారు రాకను. అయితే ఈ విషయం సబితేంద్ర రెడ్డి గారు కూడా చెప్పారు, వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసి చాలాసార్లు చెప్పారు. అయినా కూడా ఏం చేసిందంటే వాళ్ళ మాటను అంత బేక పట్టించుకోకుండా పట్టుబట్టి ఢిల్లీకి పోయి ఈమెకున్న సంబంధాలు అప్పటికి హోంశాఖ చేసింది, మంచిగా రాష్ట్రంలో జిల్లాలో పట్టున్న నేత అని రాహుల్ గాంధీకి తెలుసు, సోనియా గాంధీకి తెలుసు. వాళ్ళ దగ్గర పోయి కొడుకు కార్తిక్ రెడ్డి ఈమె ఇద్దరు పోయి పట్టుబట్టి ఆయన పార్టీలో గుంజుకొచ్చే ప్రయత్నం చేసారు, గుంజుకొచ్చారు. 2017లో అనుకుంటా నాకు తెలిసి, 2017లో నవంబర్ మంత్లో రేవంత్ రెడ్డి గారు పార్టీలకు తీసుకొచ్చారు. ఎట్లా చేసి ఈ ముగ్గురు నేతలు జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యతిరేకించిన పార్టీలకు రేవంత్ రెడ్డి గారిని ఈ తల్లి కొడుకు పట్టుకొని వచ్చారు 2017లో. ఇది ఎక్కడ జాయిన్ అయిన పార్టీలో? ఢిల్లీలో రాహుల్ గాంధీ సమక్షం కాదు, సోనియా గాంధీ సమక్షంలో కాదు, రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ గాంధీ భవన్ కూడా గాంధీ భవన్లో కూడా కాదు. ఎక్కడంటే రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఒక టెంట్ వేసి కొడంగల్ కార్యకర్తల సమక్షంలో రేవంత్ రెడ్డి గారు పార్టీలో జాయిన్ అయిన అప్పుడు 2015 నవంబర్లో అయిపోయింది. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ ఉన్నాడు. ఆయన ఏదో పొద్దున పార్టీ జాయినింగ్ ఉంటే మధ్యాహ్నానికో ఎప్పుడో వచ్చినట్టు ఐడియా ఉన్నది. తర్వాత పార్టీలు జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ మధ్యన పరిణామాలు ఏర్పడి ఏమైంది, ఎవరైతే రేవంత్ రెడ్డి గారిని వ్యతిరేకించిర్రో ఇంకో వాళ్ళతోని టైఅప్ అయ్యే ప్రయత్నం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు. అంతకంటే ముందు 2019లో ఎలక్షన్లు వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లు వస్తే ఈమె మళ్ళీ ఏం చేసింది రేవంత్ రెడ్డి గారికి మల్కాజ్గిరి మల్కాజ్గిరి టికెట్ ఇప్పించింది. కొడంగల్లో 2018లో కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ఓడిపోతే ఏం చేసింది? 2019లో మళ్ళా మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇప్పించింది, ఎంపీ గెలిచిండు రేవంత్ రెడ్డి గారు. అప్పుడు అంతకంటే ముందు ఈమె కొడుకుకు చేవెళ్ళ టికెట్ ఆశించింది ఎంపీగా. అక్కడ మొదలైంది ఇలా ఘర్షణ. ఎవరైతే కార్తిక్ రెడ్డికి టికెట్ ఆశించిందో చేవెళ్ళ నుంచి సబితేందర్ రెడ్డి గారు అప్పుడు రేవంత్ రెడ్డి గారు పార్టీలో బలంగా అయిపోయిండు, మంచిగా అయ్యిండు, మంచి ఢిల్లీ నాయకులతో సంబంధాలు ఏర్పడ్డాయి. ఇక్కడ వీళ్ళతోని ఈ ముగ్గురును వద్దన్న వ్యతిరేకించిన, అతను రాకను వ్యతిరేకించిన నాయకులతో కూడా పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళ సంబంధాలు మంచిపడ్డాయి. అప్పుడు ఏం చేసింది సబితేందర్ రెడ్డి గారు, మరి నా కొడుకు కార్తిక్ రెడ్డికి ఎంపీ టికెట్ ఒక మాట మాట్లాడు ఢిల్లీతోని అని చెప్పేసి మళ్ళీ సబితేందర్ రెడ్డి గారు రేవంత్ రెడ్డికి చెప్పినట్టు ఉన్నది. అప్పుడు ఆయన నాకు నా చేతుల్లో ఏం లేదని ఎత్తేసిన. అప్పుడు మనం వార్తలు కూడా చూసినాం. అయితే అప్పటికి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిర్రు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని పార్టీలోకి పట్టుకొచ్చిండు. ఈమె వద్దనంగా పార్టీలో, అసలు అక్కడ మొదలైంది. ఈమె వద్దనంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని పార్టీలోకి పట్టుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు. పట్టుకొస్తే అక్కడ మొదలైంది ఇద్దరికి. అరే ఈమె ఆయన జైన్ అయితే మళ్ళీ కార్తిక్ రెడ్డికి టికెట్ రాదు, మళ్ళీ ఆయన ఆశించేది చేవెళ్ళ టికెటే, ఈయన నా కొడుకు ఆశించేది చేవెళ్ళ టికెటే, కాబట్టి ఆయన రాకను వ్యతిరేకించాలని సబితేంద్ర రెడ్డి గారు వ్యతిరేకించారు. వ్యతిరేకిస్తే రేవంత్ రెడ్డి గారు ఆహ్వానించిండు. మరి పార్టీకి ఆర్థికంగా కొండా విశ్వేశ్వరరెడ్డి బలం చేకూరుతుందని చెప్పి ఆశ తీసుకొచ్చిండో తెలియదు, కానీ అప్పుడు రేవంత్ రెడ్డి గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి టికెట్ ఇప్పించిండు, కార్తిక్ రెడ్డి గారికి టికెట్ రాలేదు కాంగ్రెస్ నుంచి. అక్కడ మొదలైంది ఇలా ఘర్షణ. తమ్ముడు నువ్వు రా, నువ్వు ముఖ్యమంత్రి అవుతావు ఈ పార్టీలో నిన్ను అని చెప్పేసి రాష్ట్ర అధినేతలు అగ్రనేతలు వ్యతిరేకించిన సబితేంద్ర రెడ్డి గారిని కక్ష కట్టిన పాపం పట్టుబట్టి తీసుకొచ్చిర్రు. కానీ సబితేంద్ర రెడ్డి గారి కొడుకుకు టికెట్ ఇప్పించడంలో ఆయన టికెట్ తీసుకున్నాడు, ఎంపీ టికెట్ మల్కాజ్గిరి నుంచి ఈమెనే సపోర్ట్ చేసింది. కానీ ఆ కొడుకుకు టికెట్ ఇప్పడంలో సబితేంద్ర రెడ్డి గారి కొడుకు టికెట్ ఇప్పడం, కార్తిక్ రెడ్డికి టికెట్ ఇప్పడంలో రేవంత్ రెడ్డి గారు ఒక నోరు ఇప్పలేడు అని చెప్పేసి ఈమె అప్పుడు వాళ్ళ మధ్యన ఘర్షణ జరిగినట్టు నాకున్న రాజకీయ నేను గమనిస్తున్నా కాబట్టి అక్కడ మొదలైంది. ఆ తర్వాత సబితేంద్ర రెడ్డి గారు మన కార్తిక్ రెడ్డి గారికి టికెట్ రాలేదు. తర్వాత ఏమైందో ఏమో మరి వాళ్ళ మధ్యన ఘర్షణ అట్లనే కొనసాగింది. తర్వాత పార్టీలు భట్టి విక్రమార్క గారు అంటారు పార్టీలు మారి మోసం చేసింది సబితేంద్ర రెడ్డి గారు అంటే, పార్టీలు మన స్వయానా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారే పార్టీలు మారారు. ఎన్ని పార్టీలు మారారు? అప్పుడు కాంగ్రెస్ వాళ్ళకు పార్టీలు మారిన నాయకులు అనే అర్హత లేదు, ఏ నాయకుడికి లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి గారు కావచ్చు, మాకు ఇక్కడ మోసం చేసిపోయింది 10 ఏళ్ళు అంటే మరి ఆమెకు పాపం కుటుంబ సభ్యుడు అని చెప్పేసి పార్టీలోకి ఆహ్వానిస్తే మరి రేవంత్ రెడ్డి గారు కూడా మోసం చేసిందని చెప్పేసి ఫీల్ అయ్యి అసెంబ్లీలో కంటతడి పెట్టింది కదా. క్షమాపణ చెప్పండి అని చెప్తే కూడా మీరు క్షమాపణ చెప్పలేరు కదా.
ఇది ఈ కాంగ్రెస్ మధ్యన, ఎందుకంటే ఆమె ఎప్పటికీ రేవంత్ రెడ్డి మన సబితా ఇంద్ర రెడ్డి గారు ఒక నిత్యమైన అంటే ఒక ఖచ్చితమైన నాయకురాలు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈమె భర్త ఇంద్రరెడ్డి గారు ఎన్టీ రామారావు పీరియడ్లోనే హోంశాఖ చేసిండు. ఆయన జై తెలంగాణ, తెలంగాణ కోసం పార్టీ పెట్టిన వ్యక్తి, తెలంగాణ కోసం మొదట కొట్లాడిన వ్యక్తి ఇంద్రరెడ్డి గారు. చాలా పట్టున్న నాయకుడు, మంచి టైగర్, అప్పట్లో టైగర్ ఇంద్రరెడ్డి గారు అనేది నేను చిన్న ఉన్నప్పుడు. మరి అట్లాంటి నాయకుడు వారసత్వం నుంచి వచ్చిన పార్టీ నాయకురాలు ఈమె కూడా అదే పార్టీలో ఉండాలి, ఒకటే పార్టీని కండోలు మార్చుకోను, నా కొడుకు టికెట్ ఇయ్యను కూడా, టికెట్ ఇవ్వకుండా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా కూడా నేను మార్చనని చెప్పితే ఆమె మీన ఈ ముగ్గురు నేతలు, ఈ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఆమె మీన బలవంతంగా పొమ్మెనలేక కాంగ్రెస్ పార్టీ నుంచి నెట్టిండ్రు నన్ను, అందుకే నేను బయటకు వచ్చినా అని చెప్పేసి నిన్న మొన్న వార్తల్లో కూడా మనం సబితేంద్ర రెడ్డి గారు చెప్పిన వార్తలు కూడా విన్నాం మనం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పార్టీలు మారినని మాట్లాడే నైతిక హక్కు వీళ్ళకి లేదు. ఈమె కూడా పార్టీలు మారిండొచ్చు ఇప్పుడు, ఎందుకంటే ఆమె కొన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నన్నే ప్రశ్నిస్తుంది అని చెప్పేసి కోపం రావచ్చు, వ్యక్తిగత దూషణలకు పాల్పడవచ్చు. ఇది జరిగింది మిత్రులారా. వీళ్ళ మధ్యన రేవంత్ రెడ్డి గారి మధ్యన సబితేంద్ర రెడ్డి గారి మధ్యన ఘర్షణకు అక్కడ అట్లా జరిగింది నేను గమనించిన మేరకు. ఇది మిత్రులారా ఈ వీడియో. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.